తమిళనాడులో సంప్రదాయ జల్లికట్టు క్రీడలు కొనసాగుతున్నాయి. మధురైలో అల్లంగనల్లూరులో యువత ఉత్సాహంగా ఎద్దులను నియంత్రించేందుకు పోటీపడ్డారు. మాజీ మంత్రి సి విజయ్ భాస్కర్కు చెందిన ఎద్దు, నటుడు సూరికి చెందిన ఎద్దును ఎవరూ ఆపలేకపోవడంతో వాటికి బంగారు నాణేలు దక్కాయి. అల్లంగనూరులో మొత్తం 465 మంది యువకులు ఎద్దులను ఆపేందుకు జల్లికట్టులో పాల్గొన్నారు. మొత్తం 825 ఎద్దులను వాటి యజమానులు తీసుకొచ్చారు. మధురైలో జల్లికట్టును చూసేందుకు తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ స్వయంగా హాజరయ్యారు. విజేతలకు బంగారు ఉంగరాలను ఆయన తొడిగారు. స్టాలిన్ రాకముందు ఆయన్ని ఆహ్వానించేందుకు నేతలు, కార్యకర్తలు ఎదురుచూస్తున్న సమయంలో ఒక ఎద్దు జల్లికట్టు ప్రాంతం నుంచి రోడ్డు మీదకు పరిగెట్టుకుని వచ్చింది. దానిని చూసి ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు.